ఇది 11 కిలో మీద ఉంది, కిలోన్నర వేసేసాను ఇందులోని.
టడాం టడాంగ్ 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 టడాంగ్. ఇదిగోండి ఇదిగోండి ప్యాకింగ్స్ అవుతున్నాయి.
హలో అండి, మనం పచ్చడి చేసుకున్నాం కదా సమ్మర్లో, మే నెలలో అంతా పచ్చడి సంబరాలే అన్నీ. ఆ పచ్చళ్ళన్నీ ప్యాకింగ్ చేస్తున్నాను చూసారా, అది కూడా పైన ఉన్నాయి, అలాగే ఇవి కూడా ఉన్నాయి. రకరకాల పచ్చళ్ళు అండి. ఇవన్నీ కూడా కొరియర్ చేయాలన్నమాట, అందుకని ప్యాకింగ్ చేస్తున్నాను. ఇదే కాదండి, ప్యాకింగ్ వేరే చేస్తారు. ముందు మాకు కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాం అనమాట. సర్దుకుని తర్వాత వేరే కొరియర్ అతన్ని పిలిపించి గట్టి ప్యాకింగ్ చేపిస్తాం అనమాట. ప్రస్తుతానికి మాకు అంచనా తెలియాలి కదా ఎన్ని కిలోలు అనేది, అందుకని ఇలా చేస్తున్నాం. ఇది మామూలు avakaya, ఇది వెల్లుల్లి avakaya, ఇది నూపిండి avakaya, ఇదేమో బెల్లపు avakaya, ఇదేమో శనగల avakaya, ఇంకా రకరకాలు ఉన్నాయి. పైన బోల్డన్ని మెంతికాయ, తర్వాత
ఇది టొమాటో, ఇది పులిహోర పేస్ట్, ఇది పెసర avakaya, అది పులిహోర పేస్ట్ ఇంకా ఎక్కువ వచ్చింది. ఇది కారపకాయ, ఇది మాగాయ, ఇది మెంతికాయ అండ్ ఇది గోంగూర. సో ఇది మా ప్యాకింగ్ హడావిడి.
ఇలా అవుతుందండి ప్యాకింగ్ అనేది. ఇలాగా ముందు చేసేస్తున్నాను అనమాట. చూసారా, మన ఛానల్లో మొత్తం అన్ని రకాల రెసిపీస్ ఉన్నాయండి. చూసి మీరు కూడా చేసుకోండి, ఎలా ఉందో కామెంట్లో కూడా తెలియజేయండి. పులిహోర పేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి, సూపర్గా ఉంది. ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి. అది బాగుంది ఇది బాగుందని ఏం చెప్పలేం, కానీ అన్నీ సూపర్గా ఉండేదే. అన్నీ ఎప్పుడో ఏళ్ల తరబడి పాత పాత రెసిపీస్ అనమాట. మా అమ్మ, అమ్మమ్మ, వాళ్ళమ్మ వాళ్ళమ్మ చేసే రెసిపీస్ ఇవన్నీ నేను చేసి చూపిస్తాను మీకు. అమ్మో గట్టిగా అంటే ఇరిగిపోయింది ఇదిగోండి, అందుకే నా గాజు అన్నీ ఇట్లా అయిపోయినాయి. మిగిలినవన్నీ ప్లాస్టిక్ వాటిలో పెట్టాను. ఇప్పుడు అవన్నీ కొద్ది కొద్దిగా క్లియర్ అయితే కదా, అప్పుడు గాజు దాంట్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇదిగోండి చూసారా, పచ్చళ్ళే పచ్చళ్ళు. ఆంధ్ర వాళ్ళంటే పచ్చళ్ళే కదా. ఇది పక్కన పెడదామండి. దీని సీలర్ తోటి సీల్ చేశాను అనమాట.
ఇదిగోండి కనిపిస్తున్నాయి మీకు ఇవన్నీ పచ్చళ్ళే, ఊరగాయలు. పచ్చళ్ళు అంటే ఊరగాయలండి. ఎన్ని రకాలు చెప్తాను ఉండండి, లెక్క పెట్టి చెప్తాను మీకు నేను. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. ఈ రెండు అయితే ఒకటే పులిహోర ప్రీమిక్స్ అనమాట. ఈ రెండు ఒకటే, ఇది ఒకటి. ఇంకా 2 రకాలు నేను ప్యాక్ చేయలేదు, ఇంతకి చాలని చెప్పింది అనమాట. ఇవి ఇంతకంటే ఇంకొద్దు అని చెప్తే ఇవే ప్యాక్ చేశాను. ఇంకా గట్టి ప్యాకింగ్ చేయాలండి, కొరియర్ వాళ్ళకి చెప్పాము, వాళ్ళు వస్తారు. అందాక మాకు ఎంత అనేది తెలియాలి కదా, వెయిట్ అనేది ఎంత ఉందో మాకు అంచనా ఉండాలని చెప్పి ఇట్లా ప్యాక్ చేయడం అయిందనమాట. మంచి గుమగుమలాడిపోతున్నాయండి బాబు ఊరగాయలు అన్నీ. అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో, సూపర్ అమ్మా. ఇల్లంతా అసలు ఊరగాయల వాసన వచ్చేస్తుంది, సూపర్గా ఉంది. ఈ పులిహోర ప్రీమిక్స్ అయితే అద్దరిపోయిందండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం ఇంత ప్రీమిక్స్ తీసేసుకునేది, అన్నంలో కలిపేసుకునేది. చూసారా, ఈ వీడియో పెడతాను పులిహోర ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలనేది కొలతలతో సహితంగా మీకు నేను అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, అన్నీ నేను పెడతాను. మీరు అది చూసి ఎలా చేసుకోవాలో చేసేసుకోండి. మీ అవసరం ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది, పిల్లలందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీరు కూడా చేసేసుకోండి, మీ పిల్లలు కూడా చేసి పెట్టేసేయండి, వాళ్ళు కూడా సంతోషపడతారు, హ్యాపీగా ఉంటారు. చిటికలో వంట మనకి వాళ్ళకి పులిహోర చేసుకోవడం అయిపోతుంది అనమాట. పులిహోరే కాదండి, కూరల్లో కూడా వేసుకోవచ్చు ఈ మిక్స్. మనకి ఆవు పెట్టిన కూరలు చేసుకుంటాం కదా, ఆవు పెట్టిన కూరలో సేమ్ ఇదే మిక్స్ అనమాట. ఇది వేసేసుకుని కొంచెం ఆవాలు పొడి వేసేసుకుంటే మీకు ఆవు కూర అయిపోతుంది అనమాట. అద్భుతంగా ఉంటుంది. అది కూడా నేను రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాను మీకు నేను, ఓకేనా? అసలు ఇంగువ వాసన అయితే ఒక్క రేంజ్లో ఉందంటే నమ్మండి, నిజం చెప్తున్నాను, చాలా చాలా బాగుంది. ఇవన్నీ పచ్చళ్ళు మనం చేసుకున్నాం, మన ఛానల్లో ఉన్నాయి ఇవన్నీని. అవన్నీ ఒకసారి మీరు వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేస్తారు కదా. ఇందులో ఏ పచ్చడి ఇష్టమో మీకు కామెంట్లో తెలియజేయండి. నాకు ఎక్కువగా ఇష్టమయ్యేది వెల్లుల్లి avakaya, మామూలు avakaya, గోంగూర పచ్చడి. నాకు చాలా చాలా ఇష్టమైన ఊరగాయలు అనమాట అవి. మిగిలినవన్నీ కూడా ఇష్టమే, చాలా బాగుంటాయి. కానీ ఇది మాత్రం చాలా ఎక్కువ ఇష్టం. గోంగూర అయితే ప్రతి నెల చేస్తూనే ఉంటాను గోంగూర పచ్చడి. అదన్నమాట సంగతి. చెప్పేశాక ఇవన్నీ చేశాను. ఇవన్నీ కూడా ఇప్పుడు కొరియర్ చేయాల్సినవి అనమాట. అదండి, ఓకేనా? బాయ్ బాయ్, ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.